దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ద్వితీయోపదేశకాండం 31వ అధ్యాయం 6వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మిమ్మల్ని అవమానపరిచే వారిని, మిమ్మల్ని దూషణకరంగా హేళనకరంగా మాట్లాడేవారిని చూసి దిగులు పడుతూ భయపడుతూ ఉన్నారా? ఈరోజు నుంచి భయపడడం మానేసేయండి. ఎందుకంటే మీతో ఉన్నవాడు ప్రభు అయిన యెహోవా. ఆయన మీకు తోడున్నంత వరకు ఎవరూ కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. వారు మిమ్మల్ని అన్యాయంగా, అక్రమంగా నిందించిన, బాధించిన ప్రభువు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని రక్షిస్తాడు. నోటి మాట చేత కలుగు నొప్పి కూడా మీకు తగలకుండా ఆయన మిమ్మల్ని చాటు చేస్తాడు. ప్రియమైన సహోదరులారా, మీరు నమ్మిక ఉంచాలి. దేవుని యందు పూర్తి విశ్వాసం ఉంచాలి. అప్పుడే జీవితంలో ప్రతి కార్యము కూడా సఫలీకృతం అవుతుంది. మనం ఎన్ని సందర్భాలలో ఎన్ని పాపాలు చేసామో, ఎన్ని తప్పులు చేసామో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధుడైన దేవుని దగ్గర వాటన్నిటినీ ఒప్పుకోవాలి. ఎందుకంటే మనం పరిశుద్ధులుగా మారితేనే తప్ప ప్రభు యొద్దకి మన ప్రార్థన అనేది చేరదు. మన ప్రార్థనా విజ్ఞాపనలన్నీ చేరాలంటే మన ప్రార్థనలో దీనత్వం ఉండాలి. మొదటిగా మన పాపాలకి క్షమాపణ పొందుకోవాలి. పశ్చాత్తాపం కలిగిన హృదయంతో ఆయన్ని వేడుకోవాలి. అప్పుడే నీ ప్రతి ప్రార్థనకి జవాబు అనుగ్రహించబడుతుంది. నీవు జీవించిన జీవితం ఎంతో హేళనకరమైనది, ఎంతో నీచమైనది. పాపంలో పడిపోయినటువంటి సందర్భం జీవితంలో చాలాసార్లు ఎదురైనప్పటికీ నీవు ఆ పాపాన్ని గురించి తెలుసుకోకుండా ఇంకా అదే పాపంలో జీవిస్తున్నట్లయితే దేవుడు నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రభు బిడ్డగా జీవించాలి. అప్పుడే నీకు పరలోక రాజ్యంలో ప్రవేశం ఉంటుంది. ఈ లోకంలో బ్రతకడానికి ఎన్నో కష్టాలు, ఇబ్బందులు పడుతూ ఉంటారు. మనల్ని, మన కుటుంబాల్ని పోషించుకోవడం కోసం ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం అంటూ చేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటారు. కానీ కష్టపడి సంపాదించి నీతిగా నిజాయితీగా ఉన్నవారిని దేవుడు లక్ష్య పెడతారు. ఈ లోకంలో బ్రతకాలి కదా, జీవించాలి కదా అని చెప్పి ఎదుటివారిని మోసం చేసి, ఎదుటివారిని బాధపెట్టి మనం ఏ పని కూడా చేయకూడదు. ఈ విషయాలన్నీ కూడా మనకి తెలిసినా సరే అది ఆచరణలో మనం పెట్టడానికి ఏదో ఒక తెలియని జాప్యం, ఏదో ఒక తెలియనటువంటి నిర్లక్ష్యం మనలో ఉంటుంది. అటువంటి ఆలోచనలన్నీ తీసివేసి మనం నీతిగా నిజాయితీగా జీవించాలి. నీతితో కూడినది కొంచెమైనను శ్రేష్టమని బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. ప్రియమైన సహోదరులారా, మీరు ప్రతి విషయంలోనూ కూడా నీతిగా నిజాయితీగా ఉంటూ ఆయన మనకి కనపరిచిన మాదిరిని మనం అవలంబిస్తూ ఆయన మనకి ఉపదేశించినటువంటి ఆజ్ఞల్ని పాటిస్తూ ఆయన బిడ్డలుగా జీవించినట్లయితే మీకు ప్రతి విషయంలోనూ కూడా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి మీ యొక్క కుటుంబాన్ని, మిమ్మల్ని దేవుడు గొప్పగా దీవిస్తాడు. అటువంటి మహా గొప్ప దీవెనల్ని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. మాలో ఉన్న భయాన్ని తొలగించి, మాలో ఉన్న అధైర్యాన్ని తీసివేసి, మీ ధైర్యాన్ని, మీ సమాధానాన్ని, మీ నెమ్మదిని, మీ యొక్క దీర్ఘశాంతాన్ని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకి అనుగ్రహించండి తండ్రి. ప్రభువా, తెలుసో తెలియక చేసిన పాపాలను బట్టి వారిని మన్నించండి ప్రభువా. ఇంకెన్నడూ కూడా పాపంలో పడకుండా, కుడివైపుకైనాను ఎడంవైపుకైనాను తొట్టిల్లకుండా మీ బిడ్డలు విశ్వాసంలో ఆత్మీయతలో ముందుండులాగున, ఎదుగులాగున, ఫలించులాగున మీ కృప మీ బిడ్డలందరికీ చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువా, అంత్యకాలంలో ఉన్నాం తండ్రి, చివరి దినముల్లో చివరి క్షణాల్లో ఉన్నాం ప్రభువా. సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతం కూడా మోసం చేస్తారు అని మీ యొక్క బైబిల్ గ్రంథంలో రాయబడింది ప్రభువా. మొదటివారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అవుతారని ఉంది. విశ్వాస జీవితంలో ఎవరూ కూడా, ఏ బిడ్డ కూడా చెదిరిపోకుండా మీ యొక్క రాకడ కొరకు కనిపెట్టుకుని ఎత్తబడే గుంపులో ఉండేలాగున మీ కృప మీ బిడ్డలందరికీ చూపించమని, విశ్వాసంలో ఆత్మీయతలో దినదినాభివృద్ధి చెందులాగున మీ కృప మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, వారు చేసే పనిపాటల్లో, వారు చేసే ఉద్యోగాల్లో, ప్రతి విషయంలో కూడా మీరే తోడుగా నీడగుండి సహాయం చేయమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలకి గర్భఫలం విషయంలో, గృహం విషయంలో, ప్రభువా అప్పుల విషయంలో, ఎలాంటి సమస్యల చేత బాధపడుతున్న బిడ్డలందరికీ కూడా ఆశ్చర్యకరమైన సమాధానాన్ని అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపమని ప్రభువా. వారు నమ్ముతున్నారు నాయన, నాకున్న అప్పులు తీరుతాయి, నాకు కావాల్సిన గర్భఫలం వస్తుంది, ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సొంత గృహాన్ని నిర్మించుకోగలం, దేవుడు మాకు సహాయం చేస్తాడని బిడ్డలు విశ్వసిస్తున్నారు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని సెలవిచ్చారు నాయన. ప్రభువా, ఆ యొక్క బలమైన గొప్ప విశ్వాసం ద్వారా గొప్ప కార్యాలు జరిగించమని, బిడ్డల్ని ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరచమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.